హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటంటే రొయ్యలు ఇంకా గోంగూర అండి. One of the best and favourite recipe అండి ఇది. చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక కట్ట గోంగూర అండి, ఒక కట్ట గోంగూర ఇంకా ఒక కట్ట చుక్కకూర. ఈ చుక్కకూర ఇది కూడా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఈ రెండు నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులో ఒక టమాటాని కూడా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చూడండి ఈ విధంగా. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ ఒక టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి మసాలా అండి, ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు కొబ్బరి మసాలా అండి, మీకు కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక చిన్న కొబ్బరి ముక్కని మసాలా లాగా వేసుకొని అందులో వేసుకున్నాను. చూడండి ఇప్పుడు అదే మసాలాని కూడా ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఒక హాఫ్ కిలో రొయ్యలండి, చిన్న సైజు రొయ్యలేనండి ఇది. ఇదైతేనే బాగుంటుంది. ఆ పులుపు అంతా రొయ్యలకి పట్టి, గోంగూర చుక్కకూర పులుపు రొయ్యలకి పట్టి టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. పెద్ద రొయ్యల కంటే చిన్న రొయ్యలకి టేస్ట్ ఎక్కువ అండి రొయ్యలు గోంగూరలో. ఇవైతేనే బాగుంటాయి. ఇంకా చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో రొయ్యలు ఊరిన వాటరే అండి అవి. వాటితోటే ఆ వాటర్ ఇంకేంత వరకు కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇప్పుడు ఒక టూ టూ టీ స్పూన్స్ కారం అండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, దాని రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఇది చూడండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఇట్లా అందులో వాటర్ అంతా ఇంకిపోయి ఇంకిపోయిందనమాట. ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర అండి, గోంగూర క్లీన్ చేసేసుకుని ఇంకా వీలైతే మధ్యలో కట్ చేసేసుకోవాలి. అప్పుడు కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుందనమాట గోంగూర. ఇంకా చుక్కకూరని కూడా అట్లా పైన వేసేసుకోవాలి. సపరేట్గా ఉడకబెట్టుకున్న కూడా కలుపుకోవచ్చండి. కాకపోతే ఇట్లా ఉడికించుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, ఇంకా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి ఈ కర్రీకి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ప్లేట్ వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి ఇది మాత్రం. ఇది చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆకై ఆకుకూర అంతా ఉడికిపోయింది, కానీ కొత్తిమీర మాత్రం ఉడకలేదండి. మళ్ళీ మధ్యలో కలిపేసుకుంటే ఉడికిపోతుంది. చూడండి, మొత్తం అయితే కింద పైన మాత్రం కలపకూడదు, అట్లా పై పైనే అట్లా కలుపుకోవాలి. ఆకుకూరలో ఉన్న వాటరే దాంట్లో ఊరుతుందన్నమాట. మనం ఇంకా సపరేట్గా వాటర్ ఏం వేయబడలేదు. లేదనుకుంటే ఒక హాఫ్ గ్లాసు కానీ లేదంటే ఒక చిన్న టీ గ్లాస్ కానీ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నాకు ఇట్లా ఉడికిపోయిందండి. ఇప్పుడు పై పైన ఆకుకూర వరకు వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇది చూడండి, ఈ విధంగా మనం ఆల్రెడీ కట్ చేసి వేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా నాకు ఉడికిపోయిందండి. కాకపోతే సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది కదా కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆకుకూర పక్కన తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని పప్పు గుత్తితోటి ఇట్లా మెత్తగా చేసుకోవాలండి. ఒకవేళ మిక్సీ పట్టుకోవాలంటే చల్లారేంత వరకు ఉండాలి. ఇట్లా పప్పు గుత్తితో మె మెదిపేసుకున్న మెదిగిపోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం వెనుపుకున్న గోంగూరని ఆ కర్రీలో కలిపేసుకోవాలండి. ఇంతే అండి, ఇంత సింపుల్గా రెడీ అయిపోయింది కదా రెసిపీ. కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఇది బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, వైట్ రైస్లో కానీ ఎవ్రీథింగ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు అందరూ ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరందరూ నన్ను లైక్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ రొయ్యలు గోంగూర అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏదన్నా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. ఓకేనా అండి? ఓకే అండి, bye bye, thanks for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.